ఆదివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో చెరువులు నీటితో కళకళలాడుతున్నాయి. మార్కాపురం, పెద్దారవీడు, ఎర్రగొండపాలెం మండలాల్లో తుపాను ప్రభావంతో భారీ వర్షం కురిసింది. ఎగువ నుంచి వరద నీరు వచ్చి చెరువులు నిండుకుండల్లా మారుతున్నాయి. మార్కాపురం మండలం వేములకోట చెరువుకు పెద్ద ఎత్తున వాగు నుంచి వర్షపు నీరు వస్తోంది. గత పదేళ్లు ఎన్నడూ లేని విధంగా చెరువుకు నీరు వస్తుండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెద్దారవీడు మండలం కొత్తపల్లి వద్ద ఉన్న రెండు చెరువులకు పెద్ద ఎత్తున నీరు వచ్చి చేరింది. నీరు వృధాగా పోతోందని నిల్వ ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
సంవత్సరాల నుంచి వేములకోట చెరువుకు వర్షాలు లేనందువల్ల రాత్రి పడ్డ అకాలమైన వర్షానికి మా చెరువుకు బాగా భారీగా నీరు చేరటం వల్ల ఈ సంవత్సరము 5-6 నెలల వరకు మాకు కరువుకు ఇట్లాంటి ఇబ్బంది లేకుండా బోర్లకు పుష్కలంగా నీరు అందుతాయి. కావున మాకు బాగా సంతోషకరంగా ఉన్నది. ఇప్పుడు చూసుకుంటే పైర్లు ఈ సంవత్సరం కొద్దిగా అనుకూలంగా ఉంటాయని చెప్పి బోర్లకు నీళ్లు పుష్కలంగా అందుతాయని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఏదైనా పైర్లు వేసుకోవడానికి మాకు సంతోషంగా ఉన్నది.
రాత్రి పడ్డ వానకు బాగా వర్షం పడటం వల్ల పైనుంచి నీళ్లు వచ్చినాయి మా చెరువుకు. గతంలో వానలు లేక బోర్లకు నీళ్లు అంతంత మాత్రమే వచ్చినాయి. ఇప్పుడు వాన పట్టడంతో మా చెరువుకు నీళ్లు చేరుతున్నాయి. ఇప్పుడు నీళ్లు చేరటం వల్ల మాకు బోర్లకైతే ఇబ్బంది లేదు, నీళ్లు బోర్లకు బాగానే వస్తాయి. ఈ సంవత్సరం మాకు కాలము బాగా అనుకూలిస్తుంది. ఈ నీళ్లు 4 నెలల దాకా బాగానే ఉంటాయి మాకు బోర్లకు.
ఈ చిన్న చెరువు నిండి ఆ పెద్ద చెరువు గండి పూడ్చడం వల్ల ఈ నీళ్ళన్నీ వృధా పోతున్నాయి. కాబట్టి ఇరిగేషన్ వాళ్ళు తొందరగా స్పందించి దీన్ని పూడ్చి ఆ పైప్ లైన్లు కూడా ఆ చెరువులోకి తీస్తే ఈ చెరువు నిండి ఆ చెరువు కూడా పెద్ద చెరువు నిండి బాగా స్పందిస్తే రైతులకు బాగా బోర్లకు నీళ్ళు వస్తాయని అనుకుంటున్నారు. కావున ఇరిగేషన్ వాళ్ళు తొందరగా వచ్చి ఇక్కడ ఈ మరమ్మతులు చేయాలని కోరుకుంటున్నాం.